రాష్ట్రంలో మరో ఐదు రోజులు వర్షాలు పడే అవకాశం ఉందన్నారు వాతావరణ శాఖ అధికారులు. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు పడే ఛాన్స్ ఉందన్నారు. గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తాయని తెలిపారు. పలు జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ.
రాష్ట్రానికి ఐదు రోజుల Rain Alert ప్రకటించింది ఐఎండీ. జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ఉరుములు మెరుపులతో గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, మెదక్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రేపు వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో భారీ వర్షం పడే అవకాశం ఉందని తెలిపారు వెదర్ ఆఫీసర్లు. హైదరాబాద్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయన్నారు హైదరాబాద్ వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రావణి.
ఉపరితల ఆవర్తనాలు కూడా మనకి లోకల్గా ఏర్పడడం వల్ల దక్షిణ మరియు మధ్య తెలంగాణ జిల్లాల్లోని అక్కడక్కడ భారీ వర్షపాతం కురవడం అయితే జరిగింది. ఈ ఇంటీరియర్ కర్ణాటక అనేది ఉపరితల ఆవర్తనం అనేది ఇంకా కొనసాగుతూ ఉండడం వల్ల వచ్చే రెండు రోజులు కూడా దక్షిణ మరియు కొద్దిగా మధ్య తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, ఆదిలాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లోని దాదాపుగా దక్షిణ తెలంగాణ జిల్లాల్లో కూడా ఒకటి రెండు జిల్లాల్లోని అండ్ ఎర్స్ట్వైల్ మహబూబ్ నగర్ జిల్లాలో చూసుకున్నట్లయితే ఒకటి రెండు చోట్ల మనకి భారీ వర్షపాత సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట.
హైదరాబాద్లో వర్షం దంచికొట్టింది. Banjara Hills, Jubilee Hills, Film Nagar, Gachibowli, Tank Bund, లక్డీకాపూల్తో పాటు అమీర్పేట, పంజాగుట్ట, ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ, కూకట్పల్లి, కేపీహెచ్బీ, నిజాంపేట, ప్రగతి నగర్, బాచుపల్లి, పటాన్చెరు, రామచంద్రపురం, అమీన్పూర్, కుత్బుల్లాపూర్, దుండిగల్, బౌరంపేట్, గండిమైసమ్మ, అల్వాల్, మచ్చబొల్లారం ఏరియాల్లో వర్షం పడింది. నగరంలోని ప్రధాన ఏరియాల్లో వర్షాలతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. భారీ ట్రాఫిక్తో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. గచ్చిబౌలి బయోడైవర్సిటీ, ఐకియా నుంచి హైటెక్ సిటీ వెళ్లే మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడ్డాయి. పలు మండలాల్లో మధ్యాహ్నం నుంచి వర్షం పడటంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రధాన రహదారులు, కాలనీల్లోకి భారీగా వరద నీరు చేరింది. వర్షం కారణంగా పలు ప్రాంతాల్లో విద్యుత్కు అంతరాయం కలిగింది. జగిత్యాల జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షం పడింది.
నిజామాబాద్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్షం దంచుకొట్టింది. ఆర్మూరు నియోజకవర్గంలోని మండలాల్లో ఉదయం నుంచి కుండపోతగా వర్షం పడింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కాలనీల్లో భారీగా వరద నీరు చేరటంతో జనం బయటకు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. భీమ్గల్ మండలంలోని పలు గ్రామాలు జలమయమయ్యాయి. విద్యుత్కు అంతరాయం కలిగింది. రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ మున్సిపాలిటీలో భారీ వర్షం కురిసింది. దీంతో లోతట్టు ప్రాంతాలు చెరువుల్ని తలపిస్తున్నాయి. రోడ్లపైకి మురుగునీరు చేరటంతో కాలినడకన వెళ్లలేని పరిస్థితి నెలకొంది. Vaishnavi Oasis, Luneta Villas, Siri Enclave కాలనీలు మురుగునీరుతో నిండిపోయాయి. చేవెళ్ల వెళ్లే రూట్లో భారీగా వరద నీరు చేరటంతో పెద్ద సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
CM Revanth రెడ్డి హస్తిన పర్యటన కొనసాగుతోంది. మొదటి రోజు సీఎం టీంతో ఫాక్స్కాన్ చైర్మన్ యాంగ్ లియు భేటీ అయ్యారు. త్వరలోనే తన టీంతో సిటీకి వస్తానని హామీ ఇచ్చారు యాంగ్ లియు. రేపు కాంగ్రెస్ పెద్దలతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు సీఎం. పీసీసీ పదవి, నామినేటెడ్ పోస్టులు, కేబినెట్ విస్తరణపై చర్చించే ఛాన్స్ ఉంది. బీఆర్ఎస్ త్వరలోనే బీజేపీలో కలుస్తుందని హాట్ కామెంట్ చేశారు సీఎం. కేటీఆర్ మహిళా సమాజానికి ట్విట్టర్లో కాకుండా బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు మంత్రి కొండా సురేఖ. ఈ నెల ఇరవైన సిటీలో జరిగే రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి అటెండ్ కానున్నారు సోనియా, రాహుల్ గాంధీ.
CM Revanth రెడ్డి రెండు రోజుల ఢిల్లీ పర్యటన కొనసాగుతుంది. C M Revanth Reddy I T minister Sridhar బాబుతో భేటీ అయ్యారు Foxconn chairman Yang Liu. Industry, service సెక్టార్లతో పాటు అన్ని రంగాల్లో విస్తరించే సత్తా హైదరాబాద్ నగరానికి ఉందని ఫాక్స్కాన్ చైర్మన్ యాంగ్ లియు అన్నారు. త్వరలోనే తన బృందంతో కలిసి హైదరాబాద్ నగరాన్ని సందర్శిస్తానని తెలిపారు. హైదరాబాద్ నగరానికి ఉన్న చరిత్ర, పారిశ్రామిక సంస్థల విస్తరణకున్న అనుకూలత, అద్భుతమైన వాతావరణ పరిస్థితులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫాక్స్కాన్ టీంకు వివరించారు. అలాగే స్కిల్ యూనివర్సిటీకి ఆనంద్ మహీంద్రాను చైర్మన్గా, మరో పారిశ్రామికవేత్త శ్రీనివాసరాజును వైస్ చైర్మన్గా నియమించామని తెలిపారు. అంతర్జాతీయ విమానాశ్రయం, outer ring road, regional ring రోడ్డుతో పాటు హైదరాబాద్కు ఉన్న అన్ని అనుకూలతలను ముఖ్యమంత్రి వివరించారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ఖాయమన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేసీఆర్కు గవర్నర్, కేటీఆర్కు సెంట్రల్ మినిస్టర్, హరీష్ రావు అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ అవుతారన్నారు. నలుగురు రాజ్యసభ సభ్యులు ప్రస్తుతం బీఆర్ఎస్కు ఉన్నారని, వాళ్ల విలీనంతో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వస్తుందన్నారు రేవంత్. శనివారం కాంగ్రెస్ అధిష్టానంతో భేటీ కానున్నారు సీఎం. కొత్త పీసీసీ అధ్యక్షుడి నియామకంతో పాటు మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టులపై కాంగ్రెస్ పెద్దలతో చర్చిస్తారు సీఎం.
హైదరాబాద్ సెక్రటేరియట్ ముందు ఏర్పాటు చేయనున్న రాజీవ్ గాంధీ విగ్రహ పనులను పరిశీలించారు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి. ఇప్పటికే స్టాచ్యూ ఏర్పాటు పూర్తయినా పెండింగ్లో ఉన్న ల్యాండ్స్కేప్ పనులు త్వరగా పూర్తి చేయాలన్నారు. అటు విగ్రహ ప్రాంగణ మ్యాప్లో పలు సూచనలు చేశారు మంత్రులు. ఈ నెల ఇరవైన రాష్ట్రానికి కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్ గాంధీ రానున్నారు. హైదరాబాద్ సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి అటెండ్ కానున్నారు. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా విగ్రహాన్ని సోనియా గాంధీ ఆవిష్కరించనున్నారు. మరోవైపు అదే రోజు వరంగల్లో కాంగ్రెస్ రైతు కృతజ్ఞత సభ జరగనుంది. సభకు చీఫ్ గెస్ట్గా రాహుల్ గాంధీ అటెండ్ కానున్నారు. సభకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు కాంగ్రెస్ లీడర్లు. అయితే అసెంబ్లీ ఎన్నికల టైంలో వరంగల్ వేదికగా రైతు డిక్లరేషన్ ప్రకటించారు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం రైతులందరికీ రుణమాఫీ చేసింది సర్కార్. దీంతో ఇదే వరంగల్ వేదికగా భారీ బహిరంగ సభ నిర్వహిస్తుంది కాంగ్రెస్. కేటీఆర్ ట్విట్టర్లో మహిళలకు క్షమాపణ చెప్పినంత మాత్రాన ప్రాయశ్చిత్తం కాదన్నారు మంత్రి కొండా సురేఖ. తెలంగాణ మహిళా సమాజానికి బహిరంగంగా క్షమాపణ చెప్పి తీరాల్సిందేనన్నారు. బ్రేక్ డాన్సులకు అలవాటు పడిన వారే ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు సురేఖ. రైతాంగంపై బీఆర్ఎస్ నాయకులది కపట ప్రేమ ప్రదర్శిస్తుందన్నారు. కార్యకర్త నుంచి ముఖ్యమంత్రిగా స్వయం కృషితో ఎదిగిన గొప్ప నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి అని అన్నారు మంత్రి సురేఖ. అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా అవుతున్న ఆహార పదార్థాలు, కోడిగుడ్లు నాణ్యత పెంపు కోసం సప్లై కాంట్రాక్టర్లతో రివ్యూ నిర్వహించారు మంత్రి Seetakka. అంగన్వాడీ కేంద్రాలకు వస్తున్న పేద పిల్లలకు నాణ్యమైన పోషకాహారం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదన్నారు Seetakka. అంగన్వాడీ కేంద్రాలకు నాణ్యమైన గుడ్లు, వస్తువులు సరఫరా చేయాలన్నారు. లేకపోతే తప్పుకోవాలని సప్లయర్లకు హెచ్చరించారు మంత్రి. ఇదే సమయంలో పెరిగిన ధరలకు అనుగుణంగా కోడిగుడ్ల ధరలు పెంచాలని మంత్రిని కోరారు సప్లయర్లు. కాంట్రాక్టు మధ్యలో ధరలు పెంచడం కుదరదని తేల్చి చెప్పారు మంత్రి Seetakka. ప్రజాభవన్లో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కుటుంబ సమేతంగా పాల్గొన్నారు.
గవర్నర్ కోటాలో T J S chief professor Kodandaram, Aamir Ali ఖాన్లను ఎమ్మెల్సీలుగా ఎంపిక చేసింది రేవంత్ సర్కార్. శాసన మండలి కార్యాలయంలో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వీరితో ప్రమాణం చేయించారు. ఇటీవల సుప్రీంకోర్టు తీర్పుతో వీరి నియామకానికి లైన్ క్లియర్ అయింది. తెలంగాణ అమరుల ప్రాణత్యాగం వల్ల ఎమ్మెల్సీ పదవి వచ్చిందన్నారు కోదండరాం. ప్రజల సమస్యలు మండలిలో ప్రస్తావించే అవకాశం వచ్చిందన్నారు Aamir Ali Khan.
T J S chief professor Kodandaram, Aamir Ali Khan ఎమ్మెల్సీలుగా ప్రమాణం చేశారు. శాసన మండలిలో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వీరితో ప్రమాణం చేయించారు. గవర్నర్ కోటాలో కోదండరాం, అమీర్ అలీఖాన్లను ఎమ్మెల్సీలుగా ఎంపిక చేసింది రేవంత్ సర్కార్. ఇటీవల సుప్రీంకోర్టు తీర్పుతో వీరి నియామకానికి లైన్ క్లియర్ అయింది. ఇవాళ ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారు చేశారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అటెండ్ అయ్యారు. ప్రమాణం తర్వాత కొత్త ఎమ్మెల్సీలతో కలిసి గ్రూప్ ఫోటో దిగారు చైర్మన్, ఇతర సభ్యులు.
ఎమ్మెల్సీలుగా ప్రమాణం చేసిన ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీఖాన్లకు పుష్పగుచ్చాలిచ్చి శుభాకాంక్షలు తెలిపారు మంత్రులు పొన్నం, పొంగులేటి. నూతన ఎమ్మెల్సీలను పలువురు నేతలు, కార్యకర్తలు శాలువతో సన్మానించారు. తెలంగాణ అమరుల ప్రాణత్యాగం వల్లే తనకు ఎమ్మెల్సీ పదవి వచ్చిందన్నారు కోదండరాం. జనం సమస్యలపై మరింత కోట్లాడతానని చెప్పారు. ఎమ్మెల్సీ కావడం అదనపు బాధ్యతగా భావిస్తున్నానన్న కోదండరాం ప్రజాసేవ చేసేందుకు ఛాన్స్ వచ్చిందని చెప్పారు. అందరి ఆకాంక్ష మేరకు పనిచేస్తానని హామీ ఇచ్చారు అమీర్ అలీఖాన్. ప్రజల సమస్యలు మండలిలో ప్రస్తావించే అవకాశం వచ్చిందన్నారు.
మన అందరం ఇంతకాలం కలిసి పనిచేయటం ద్వారానే చాలా విషయాల్లో విజయాన్ని సాధించగలిగినాం, చాలా పనులను చేయగలిగినాం, ప్రజలు ఎదుర్కొంటున్న చాలా సమస్యలను కూడా ఎజెండా మీదకి తీసుకొని రాగలిగినాం. ఇవాళ కౌన్సిల్లో సభ్యుడిగా ఎంపిక కావటం ఒక అదనపు బాధ్యత, అదనపు అవకాశం అని మాత్రమే భావిస్తూ ఉన్నాం. మా దృష్టిలో ఇది ఒక పవర్ కాదు, ఇది ఒక సేవ, ఒక సేవ కోసమే మాకు ఈ అవకాశం ఇచ్చారు.
तेलंगाना के पब्लिक की, आवाम की जो अपील ज़रूरत है उसको पूरा करने की पूरी कोशिश करूंगा। और अब इतने साल से जो काम हो रहा था सोशल सर्विस का, अब एक कानूनी तौर पे हम काम करने के अहल बने हैं। तो मैं समझता हूं कि प्रोफेसर कोदंडरामा रेड्डी साहब हैं और हम दोनों मिलके तेलंगाना के लोगों की जो आशा है, जो भावना है, उसको पूरा करने की कोशिश करें।
తమకు ఎమ్మెల్సీలుగా అవకాశం కల్పించిన గవర్నర్కు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు professor Kodandaram, Ameer Ali Khan.
C M Revanth Reddy America పర్యటనపై బీఆర్ఎస్ అబద్దాలు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. కేటీఆర్ మరోసారి ఫ్రీ బస్పై మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. కేటీఆర్ మరోసారి మహిళల్ని కించపరిస్తే సహించేది లేదన్నారు బీర్ల ఐలయ్య. అభిషేక్ మను సింఘ్వీపై బీఆర్ఎస్ విమర్శలు చేయడం మానుకోవాలన్నారు పీసీసీ ఉపాధ్యక్షులు నిరంజన్. రాష్ట్ర వ్యాప్తంగా కేటీఆర్ వ్యాఖ్యలకు నిరసనగా దిష్టిబొమ్మల్ని దగ్ధం చేశారు కాంగ్రెస్ నాయకులు.
బీఆర్ఎస్ విధ్వంసకర పాలన నుంచి తెలంగాణకు విముక్తి జరిగిందన్నారు మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సొంత పార్టీ అధిష్టానంపై నమ్మకం లేదన్నారు. బీఆర్ఎస్ ను బీజేపీలో ఎప్పుడు విలీనం చేస్తారో అని కారు పార్టీ నేతలు చర్చించుకుంటున్నారని విమర్శించారు. CM Revanth అమెరికా పర్యటనపై తప్పుడు ప్రచారం చేయటం మానుకోవాలన్నారు. కాంగ్రెస్ పారదర్శక పాలనను విశ్వసించి రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయని తెలిపారు. మహిళల ఉచిత బస్సు ప్రయాణంపై కేటీఆర్ మరోసారి మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు యెన్నం శ్రీనివాసరెడ్డి.
ఫ్రస్ట్రేషన్లో కొట్టుమిట్టాడుతున్నారన్న విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇరవై రెండు లక్షల మంది ఈరోజు రైతు రుణమాఫీ అకౌంట్లలో పడ్డాయి.
ఇరవై రెండు లక్షల మంది రుణ విముక్తులైనరు. తొమ్మిది నెలల్లోనే ఇంత పెద్ద ఘనత సాధించింది. ఇది గొప్ప కార్యం కాదా? హరీష్ రావు గారు గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి. దేవుని దగ్గర శిక్ష పడేదంటే అది కల్వకుంట్ల కుటుంబానికి.
కేటీఆర్ వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టింది కాంగ్రెస్. కేటీఆర్ దిష్టిబొమ్మల్ని దగ్ధం చేశారు పార్టీ నాయకులు. కేటీఆర్ది పబ్ కల్చర్ కాబట్టే రాష్ట్ర మహిళల్ని అవమానించేలా కామెంట్స్ చేశారని మండిపడ్డారు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. కేటీఆర్ మరోసారి ఇలాగే మాట్లాడితే మహిళలు చీపురుతో సమాధానం చెప్తారన్నారు బీర్ల ఐలయ్య. కాంగ్రెస్ రుణమాఫీపై సవాల్ చేసిన హరీష్ రావు ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేయాలన్నారు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి.
పబ్బుల కల్చర్, గంజాయి కల్చర్, డ్రగ్ కల్చర్, మరి పబ్బులల్లో డ్యాన్సులేసి చిందులేసి మరి అలా తెలంగాణ ఆడపడుచులను అవమానపరిచే విధంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసే మహిళల పట్ల ఈ రకంగా మాట్లాడడం తెలంగాణ సమ సమాజం కూడా నిన్ను దూషించే విధంగా మాట్లాడుతున్నావు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలంలోని కొమ్మెర ప్రాథమిక పాఠశాలలో నూతన బోర్ పనుల్ని ప్రారంభించారు కాంగ్రెస్ నాయకులు. పాఠశాలలో నీటి ఎద్దడి ఉందని స్థానికులు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడి డీఎంఎఫ్టీ నిధులు మంజూరు చేశారు. సమస్యను పరిష్కరించినందుకు ఎమ్మెల్యే వివేక్కు పాఠశాల సిబ్బంది, గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. అభిషేక్ మను సింఘ్వి తెలంగాణ వ్యతిరేకి అంటూ కొందరు బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేయటం మానుకోవాలన్నారు పీసీసీ ఉపాధ్యక్షులు నిరంజన్. తెలంగాణ బిల్లు సమయంలో అభిషేక్ సింఘ్వి అనుకూలంగా వ్యవహరించారని తెలిపారు. మహిళలు బ్రేక్ డాన్సులు చేయటానికి బస్సులు ఇవ్వండంటూ అనుచిత వ్యాఖ్యలు చేయటం సరికాదన్నారు.
బస్సుల సంఖ్యను పెంచమని చెప్తే సరే, అది సబబుగానే ఉంటుంది. కానీ మీరు ఒక్కొక్కరికి ఒక్కొక్క బస్సు వేయండి, ఉల్లిపాయలు వేరుకోవటానికి కూడా ఒక బస్సు వేయండి, తీర్థయాత్రలు వే వేయటానికి పోవటానికి ఒక బస్సు వేయండి, మహిళలు బ్రేక్ డ్యాన్సులు చేయడానికి బస్సు ఇవ్వండి అని అనడంలో ఆయన ఉద్దేశం ఏమిటంటే అనేది నేను ప్రశ్నిస్తాను.
ఆర్టీసీ బస్సులో మహిళల ఉచిత ప్రయాణంపై మాజీ మంత్రి కేటీఆర్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై సీరియస్ అయ్యారు మక్తల్ ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి. ఆర్టీసీ బస్సులో మహిళలు బ్రేక్ డాన్స్, రికార్డింగ్ డాన్స్ చేసుకోండంటూ మహిళల్ని చులకన చేసేలా మాట్లాడారని మండిపడ్డారు.
మహిళలు మీరు కుట్లేసుకోండి, అల్లికలు వేసుకోండి, మేమేమైనా కాదన్నామా, మీరు కుటుంబ సమేతంగా వెళ్ళండి, బ్రేక్ డ్యాన్స్లు చేసుకోండి, రికార్డింగ్లు చేసుకోండి అని అన్నారు. ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని అన్నారు. మీరు మహిళలంటే ఇంత చులకనగా మాట్లాడడం జరిగింది. మహిళలందరూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చాలా చాలా అంటే చాలా బాధపడుతున్నారు.
B R S working president K T R Telangana మహిళలకు క్షమాపణ చెప్పాలన్నారు మంచిర్యాల డీసీసీ ఉపాధ్యక్షురాలు హేమలత. మహిళలకు ఉచిత బస్సు పథకంపై కేటీఆర్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసిస్తూ మంచిర్యాల ఐబీ చౌరస్తా దగ్గర కేటీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
ఈరోజు మీరు మీరు వ్యక్తిగతంగా కొట్లాడండి, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న పథకాల మీద మీరు మాట్లాడండి, మేము దాన్ని స్వాగతిస్తాం. మా ఏమన్నా దాంట్లో ఏమన్నా మా ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా కూడా మేము సరి చేసుకుందాం, కలిసి పని చేద్దాం, ప్రజలకు న్యాయం చేద్దాం, ప్రజల కోసం కొట్లాడదాం, ప్రభుత్వాన్ని నిలబెట్టుకుందాం అనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తుంటే మీరు మాత్రం మీ నోటికి వచ్చిన విధంగా మాట్లాడుతున్నారు. జాగ్రత్తగా ఉండండి కేటీఆర్.
కేటీఆర్ వ్యాఖ్యలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కేటీఆర్ దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్నారు. వెంటనే మహిళలకు బహిరంగంగా కేటీఆర్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు మహిళలు.
ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయ్యాక తొలిసారి జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తం మూడు దశల్లో పోలింగ్ జరగనుంది. హర్యానాలో ఒకే విడతలో ఎన్నికలు నిర్వహించనుంది ఈసీ. మరోవైపు రెండు రాష్ట్రాల ఎన్నికలపై అన్ని రాజకీయ పార్టీలు సానుకూలంగా స్పందించాయి.
దేశంలో మరోసారి ఎన్నికల నగార మోగింది. హర్యానా, జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల సంఘం రిలీజ్ చేసింది. ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ చేశారు సీఈసీ రాజీవ్ కుమార్. జమ్మూ కాశ్మీర్లో మొత్తం మూడు విడతల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయ్యాక తొలిసారి ఎలక్షన్స్ నిర్వహిస్తుంది ఈసీ. జమ్మూ కాశ్మీర్లో మూడు దశల్లో తొంభై అసెంబ్లీ సీట్లకు ఎన్నికలు నిర్వహించనుంది ఈసీ. సెప్టెంబర్ పద్దెనిమిదిన మొదటి విడతలో ఇరవై నాలుగు స్థానాలకు పోలింగ్ జరగనుంది. సెప్టెంబర్ ఇరవై ఐదున సెకండ్ ఫేజ్లో ఇరవై ఆరు ఎమ్మెల్యే సీట్లకు ఎన్నిక నిర్వహించనుంది. అలాగే అక్టోబర్ ఒకటిన చివరి విడతలో నలభై స్థానాలకు పోలింగ్ జరగనుంది. October
That's all for now.